హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమందరం అయితే ఇంకా బయటకైతే వెళ్తున్నాం అందరం కలిసి. హాయ్ చెప్పు నిహాల్. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం అనేది అయితే అక్కడ పోయినాక చెప్తా, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మా వాళ్ళు అయితే ఆటో బుక్ చేస్తున్నారు చూడండి, వస్తుందా? మేమైతే ఆటోలో అయితే వెళ్తున్నాం. ఇగో మేమైతే బల్కంపేట ఎల్లమ్మ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. లోపలికి అయితే వెళ్తున్నాం. ఈరోజు మంగళవారం కదా, ఫుల్ జనాలు అయితే ఉన్నారు. దర్శనం అయితే అయిపోయింది. ఇంకా వచ్చి అయితే ఇక్కడ కూర్చున్నాం అన్నమాట మేమైతే. గుడి అయితే చాలా బాగుంది, జనాలు అయితే చాలా ఉన్నారు. తల్లిని దర్శనం చేసుకుని బయటకు వెళ్ళంగానే అయితే ఇక్కడైతే పోచమ్మ తల్లి అనమాట. ఇక్కడ వరుస ఉన్నాయి. ఇక్కడ నాగదేవత,
నిన్ననే కదా, రెండే రోజులు, ఇవాళ రేపు, ఇంకా ఎల్లుండి బయలుదేరి.
ఇక్కడైతే బోనాలు సమర్పిస్తారన్నమాట ఎల్లమ్మ తల్లికి. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం మేమైతే. ఇంకా మొత్తానికైతే ఇక ఇంటికైతే వచ్చేసాం ఇప్పుడే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.